Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సో ఈరోజు వీడియో ఏంటి అంటే ఇంట్లో ఉంటూనే డేకి 200 లేదా 300 రూపీస్ ఇలా ఎలా సంపాదించాలి ఏంటి అనేది ఈరోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నేను ఇంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను కదా, 2 ఇయర్స్లో 2 lakhs సంపాదించడం ఎలా అని చెప్పేసి ఇంట్లో ఉంటూ. సో దాని కింద నాకు చాలామంది కామెంట్స్ చేశారు ఏంటి అంటే, అక్క మేము ఇంట్లోనే ఉంటాము, మేము బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్, మాకు చిన్న పిల్లలు ఉన్నారు, లేదా మా హస్బెండ్ బయటికి పంపించరు, కానీ ఇంట్లో ఉంటూ ఎలా సేవ్ చేసుకోవాలి అంటే ఎలా సంపాదించుకోవాలి మనీ అని చెప్పేసి నాకు చాలామంది కామెంట్స్ పెట్టారనమాట. సో దానికోసం నేను కొన్ని ఐడియాస్ అయితే షేర్ చేస్తాను. సో ఆ ఐడియాస్ కూడా ఎట్లా అంటే నా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, అంటే నాకు తెలిసి నా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు చిన్న చిన్న ఐడియాస్తోని ఇంట్లో ఉంటూ 200 లేదా 300 రూపీస్ ఇలా సంపాదించుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళని చూసి ఆ ఐడియాస్ అనేది నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ గురించి అయితే చెప్తాను, ఎందుకంటే స్టిచ్చింగ్ గురించి అనేది నాకు తెలుసు కాబట్టి దానికి సంబంధించి దాంట్లో ఎలా సేవ్ చేసుకోవాలి అండ్ ఎలా దేని ద్వారా వస్తాయి అనేసి నేను చెప్తాను. సో స్టిచ్చింగ్ గురించి చెప్పినప్పుడు నాకు స్టిచ్చింగ్ రాదక్క, ఎలా బయటికి వెళ్ళి మా వాళ్ళు పంపించరు, స్టిచ్చింగ్ నేర్చుకునే పొజిషన్లో లేను అని చెప్పినప్పుడు నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, మీకు ఏంటి అంటే ఓవర్లాక్ మిషన్ ఉంటుంది తెలుసు కదా. సో ఓవర్లాక్ మిషన్ తెచ్చుకొని, ఓవర్లాక్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒకసారి మనం చూస్తే దాన్ని చేయొచ్చు. అండ్ ఓవర్లాక్ చేసేసి ఇంకా వాటికి ఫాల్స్ కుడితే ఇప్పుడు బయట మామూలుగా 80 రూపీస్ అలా తీసుకుంటున్నారు. కాకపోతే మీరు స్టార్టింగ్ కాబట్టి 50 రూపీస్ అలా తీసుకున్నారనుకో, డైలీ ఒక 4 శారీస్ వచ్చినా కానీ ఈజీగా 200 రూపీస్ అయితే వస్తాయి. సో ఫస్ట్ ఐడియా నాకు ఇది బెటర్ ఐడియా అనిపించింది కాబట్టి ఫస్ట్లో ఈ ఐడియా అయితే షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు తెలిసిన మా ఫ్రెండ్ చేసేదన్నమాట ఇది. ఏంటి అంటే మీకు చుట్టుపక్కల బోటిక్స్ కానీ లేదా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా మన ఫ్రెండ్స్, వాళ్ళకి ఏంటి అంటే కుర్చీలు, శారీ కుర్చీలు వేయడం ఉంటుంది కదా. సో అది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం 250 నుంచి 300 దాకా ఛార్జ్ తీసుకోవచ్చు అనమాట మనము. సో అవి మనకు మొబైల్లో కూడా ఉన్నాయి ఎన్ని రకాలుగా ఎలా వేయాలి ఏంటి అనేది. సో అలా చూసి నేర్చుకునైనా మనము శారీ కుర్చీలు వేయడము అనేది మనకి ఏంటంటే ఫస్ట్ ఇవన్నీ చేయాలంటే సర్కిల్ ఉండాలన్నమాట. అంటే చుట్టుపక్కల వాళ్ళతో మంచిగా మాట్లాడడం అండ్ వాళ్ళకి మనం చెప్పడం, మేము ఇది చేస్తున్నాము ఇవ్వండి అని చెప్పడం. వాళ్ళు ఫస్ట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మనం దాన్ని నీట్గా అండ్ క్లీన్గా చేసేస్తే నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళే మనకి తను బాగా చేస్తుంది అని చెప్పేసి తను వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారనమాట. సో అలా ఆ శారీ కుచ్చులు వేయడం అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఇప్పుడు ఏంటంటే శారీ ఫంక్షన్స్కి ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే నీట్గా ఫోల్డ్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇది కూడా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేస్తుంది. 150 రూపీస్ అలా తీసుకొని మనకి చెంగులు అండ్ పళ్ళు రెండు ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ ఇలాంటివి ఉన్నప్పుడు హడావిడి హడావిడి ఉంటుంది కదా, వాళ్ళు చేసుకోలేరు కాబట్టి ఇలా మనకి కుర్చీలతో సహా నీట్గా ఫోల్డ్ చేసిస్తే ఆ శారీ మనం ఇప్పుడు డ్రెస్ ఎలా వేసుకుంటున్నామో ఆ శారీ ఈజీగా అలా కట్టేసుకోవచ్చు. సో అలా ఫోల్డ్ చేసి ఇచ్చినా కానీ మనకి 150 రూపీస్ అలా ఛార్జ్ తీసుకుంటున్నారు. సో ఇది కూడా మొబైల్లో ఉంది. నేను కూడా మొబైల్లో చూసి నా శారీస్ అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి, మొబైల్లో ఉంది శారీ డ్రేపింగ్ అనేది నీట్గా ఎలా చేయాలనేది మొబైల్లో ఉందన్నమాట, అంటే యూట్యూబ్లో ఉంది. సో దీనికి కూడా 150 రూపీస్ అలా ఛార్జ్ తీసుకుంటున్నారు. జీరో ఇన్వెస్ట్మెంట్ అనమాట. వీటన్నిటికీ మన దగ్గర నుంచి రూపాయి ఖర్చు కాకుండా హ్యాపీగా మనం చూసి నేర్చుకొని చేసుకోవచ్చు. అండ్ థర్డ్ ప్రాసెస్ అయితే ఇది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ బ్యూటిషియన్లో వచ్చేసి హెయిర్ స్టైల్స్. మనం డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్స్ నేర్చుకున్నాం అనుకో, సడన్గా మన చుట్టుపక్కల వాళ్ళకి ఎప్పుడైనా మ్యారేజెస్కి ఇలా వెళ్ళినప్పుడు మనకి హెయిర్ స్టైల్స్ వచ్చని తెలిసే ఉంటుంది కదా, అప్పుడు మనం చెప్తూ ఉంటాం కదా. సో వాళ్ళకి చెప్తే వాళ్ళు పిలిపించుకొని హెయిర్ స్టైల్స్ వేయించుకుంటే ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తారు కదా. సో ఇది ఒక మంచి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో బ్యూటిషియన్ అనేది చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట. చాలామంది అంటే చాలా అందంగా ఉండడానికి ట్రై చేస్తూనే ఉన్నారు కదా. సో అలా మనం హెయిర్ స్టైల్స్ వేస్తే కూడా కొంతవరకు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఇంకా నా చుట్టుపక్కల ఉన్న కోన్ వేయడం. సో కోన్ వేయడం హ్యాండ్కి 200 ఫుల్ వేస్తే 200 రూపీస్ అలా తీసుకుంటున్నారు అనమాట. సో ఎలా మనం కోన్లు వేసుకోవడం నేర్చుకున్నా కానీ మనకి ట్రై చేస్తే మనకు కూడా వస్తుంది. సో మనం కూడా బయటికి వెళ్ళకుండా వాళ్ళని మనం రమ్మని చెప్పేసి ఈజీ కోన్ వేస్తే అలా కూడా మనం 200 రూపీస్ అలా వరకు చార్జ్ చేయొచ్చు వాళ్ళ దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్యూషన్ సెంటర్స్. ఇప్పుడైతే ఈ మధ్య కాలంలో పేరెంట్స్ అనేది చాలా బిజీ అయిపోయారు. అంటే కొంచెం అంటే జాబ్స్ పరంగా అలా వెళ్తున్నారు కాబట్టి పిల్లల్ని చూసుకోవడానికి అండ్ వాళ్ళకి హోంవర్క్స్ చేసుకునే అంత టైం వాళ్ళకు ఉండట్లేదు కాబట్టి ట్యూషన్ సెంటర్స్ రన్ చేసినా కానీ మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు దాని నుంచి మనీ. అండ్ మంచి మనకు కొంచెం స్టడీ వచ్చి అండ్ వాళ్ళకి చెప్పగలిగే అంత ఉంటే హ్యాపీగా మనం అది కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్లో కానీ ఒకప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉండేది. నేను కూడా బాగా చేసేదాన్ని థ్రెడ్ బ్యాంగిల్స్. అండ్ నేను కూడా నా కోసం కూడా నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి చేసుకునేదాన్ని. సో అలా థ్రెడ్ బ్యాంగిల్స్ అండ్ ఇంకా ఐటమ్స్ చైన్స్ అలాంటివి చేస్తే కూడా మనకి మనం సేల్ చేస్తున్నామని చెప్తే ఖచ్చితంగా మన దగ్గరకు వస్తారు చేయించుకోవడానికి, డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకోవడానికి అయితే వస్తారు కదా. సో అలా కూడా మనం కొంతవరకు మనీ అయితే ఎర్న్ చేయొచ్చు.
సో ఇంకొక ఐడియా ఏంటి అంటే నెయ్యి ఉంటుంది కదా. సో మనకి ఊళ్ళల్లో నెయ్యి ఏంటంటే చాలా ప్యూర్గా చేస్తారు, కానీ అయినా కానీ తక్కువ కాస్ట్కి అమ్మేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ ఇంత తీసుకుంటారు టౌన్లలో ఇంత ఉందని. సో అలాంటప్పుడు ఊళ్ళలోకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి నాకు తెలిసినంత వరకు అయితే మాకు ఊళ్ళలో 600కి అలా ఇస్తారనమాట. ఇక్కడికి వచ్చినాక మేము 800కి అలా అమ్మడము లేదా కొనుక్కోవడం కూడా 800కి అలా కొనుక్కోవడం అనేది జరుగుతుంది. సో మనకి ఊళ్ళో చాలామంది తెలిసి ఉంటే వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి తీసుకొని ఇంకా టౌన్లలో అమ్మేయచ్చు అనమాట. సో అలా మనకి 200 బెనిఫిట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మేము ప్రజెంట్ చేయించుకుంటుంది అది ఏంటంటే జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు అనేది ఇప్పుడు హెల్త్ పరంగా అందరు చాలా హెల్తీగా ఉండాలనుకుంటున్నారు కాబట్టి సో ఏంటి అంటే జొన్న రొట్టెలు ఇప్పుడు బయట కొంటే ఒక్కొక్కటి 15 రూపాయలు 20 రూపాయలు ఉందన్నమాట. ప్లస్ అది కూడా ప్యూర్ కాదు, అంటే అందులో బియ్యం పిండి కలిపి అలా చేయడం అనేది జరుగుతుంది. అదే మనకి తెలిసిన వాళ్ళు అంటే మాకు ఒక ఎస్టామ్ వస్తుందన్నమాట మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళకి చేయడానికి. సో అలా మనకి కూడా వచ్చి ఉంటే హ్యాపీగా మనం వాళ్ళకి చేసి ఇవ్వచ్చు, లేదా మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా మనం హ్యాపీగా మేము చేస్తున్నామని చెప్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు చేయమని చెప్పేసి అలా హ్యాపీగా చేసి వాళ్ళకి ఇచ్చేసి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇంతవరకు చెప్పిన జీరో ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం వాళ్ళకి ఇంట్లో ఉంటూ ఇవన్నీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోయే కొంత అంటే కొంచెం కొంచెం అమౌంట్ పెట్టేసుకొని మనం రీసేలింగ్ చేయడం ఇలాంటివి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే శారీస్ బిజినెస్. శారీస్ బిజినెస్ అనేది ఇప్పుడు మంచి రన్నింగ్లో ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లున్నారంటే ఇప్పుడు ఒక శారీ కట్టిన శారీ మళ్ళీ ఇంకా కట్టనే కట్టారనమాట, అలా ఉందన్నమాట సిచ్యువేషన్. ప్లస్ ఒక షాప్లోకి వెళ్ళినప్పుడు ఎవరో కాదు మనమే ఒక షాప్కి వెళ్ళినప్పుడు శారీస్ని చూసినప్పుడు ఫుల్ టెంప్ట్ అయిపోతాం అనమాట. అసలు దాన్ని తీసుకోకుండా ఉండడం, ఏదైనా నచ్చింది అంటే తీసుకోకుండా ఉండడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా ఇప్పుడు శారీస్ బిజినెస్ అనేది మంచి రన్ అవుతుందన్నమాట. సో మనం కొంచెం ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక 50,000 అలా మన దగ్గర ఉంటే కొంతవరకు శారీస్ తీసుకొచ్చి మనం సేల్ చేసుకోవచ్చు. సో అలా మనకి మంచి కొంచెం డేర్ ఉండాలి, మాటలు అంటే మంచి మాట రావడం ఎలా అంటే వాళ్ళని మనం కాసేపట్లో కన్విన్స్ చేయగలగాలి, ఈ శారీ మస్తు ఉంటుంది మీకు అని చెప్పేసి. సో దానికి కూడా ఒక టాలెంట్ ఉంటుందన్నమాట. సో మంచిగా కొంచెం మాటలు వచ్చి వాళ్ళకి మంచిగా చెప్పడం ఇలా ఉంటే సో హ్యాపీగా మనం శారీ బిజినెస్ కూడా రీసేల్ చేసుకోవచ్చు అండ్ అదే శారీస్ బిజినెస్ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా fancy 1 gram gold jewellery ఉంటాయి కదా, ఇవి వచ్చేసి ఏంటంటే బేగం బజార్లో చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే వాళ్ళు సింగిల్ పీస్ ఇవ్వరు, సెట్కి సెట్ ఇస్తారు. సో మనం వాటిని కొంతవరకు స్టార్టింగ్ స్టేజ్లో మనం కొన్ని కొన్ని తీసుకొచ్చుకొని చిన్న చిన్న టౌన్లలో ఉండేటోళ్ళు కొన్ని కొన్ని తీసుకొచ్చుకొని మన చుట్టుపక్కల వాళ్ళకి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 10 రూపీస్ అలా పడుతుంది కదా, అక్కడ మనం ప్యాకెట్లో తీసుకుంటే 2 రూపీస్ లేదా 5 రూపీస్ అలానే పడుతుంది అనమాట. సో అలా మనం తీసుకొచ్చుకొని రీసెల్లింగ్ చేసుకుంటే మనకు కూడా బెనిఫిట్ ఉంటుంది. సో బేగం బజార్లో చాలా తక్కువ కాస్ట్లో పడుతున్నాయి అన్నమాట, పడతాయి. సో అది ఎలా అంటే సింగిల్గా ఇవ్వరు వాళ్ళు, ఫుల్ ప్యాకెట్ ప్యాకెటే ఇస్తారు, చాలా వరకు తెలిసే ఉంటుంది. సో వాటిని తీసుకొచ్చి మనం ఒక 5,000 స్టార్టింగ్ 5,000 తీసుకెళ్ళి మనం ఎక్కువగా ఏం తీసుకుంటారు అది చూసుకొని వాటిని తీసుకొచ్చి ఇక్కడ రీసెల్లింగ్ చేసుకున్నాం అనుకో, మాకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. మనకు గనక అందరి సపోర్ట్ ఉండి ఇంట్లో ఫ్యామిలీ కూడా ఏమీ అనకుండా పర్లేదు అని చెప్తే మంచి ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది. మనం కొంచెం దీని గురించి తెలుసుకొని దీంట్లోకి వచ్చి అండ్ మనం స్టార్ట్ చేస్తే మనకు తెలిసిన నాలెడ్జ్ ఇందులో షేర్ చేస్తే అయితే సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇది మంచిదని నేనైతే చెప్తాను. సో నేనైతే కొంతవరకు కొన్ని ఐడియాస్ నాకు తెలిసిన ఐడియాస్ అయితే షేర్ చేశాను. యాక్చువల్గా ఏంటి అంటే మీకు ఒక చిన్న అంటే మా ఫ్రెండ్ సక్సెస్ స్టోరీ అయితే నేను చెప్తానమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఒక ఫ్రెండ్ ఉండేది, తన పేరైతే చెప్పనులేండి. సో తను ఏంటంటే స్టార్టింగ్ మిర్రర్స్ స్టిచ్ చేసేది, అంటే బ్లౌజ్ మీద మిర్రర్స్ ఉంటాయి కదా. సో అప్పట్లో almost 6 years back 7 years back mirrors బాగా స్టిచ్ చేయించుకునేటోళ్ళు. సో మిర్రర్స్ స్టిచ్ చేసేది, చిన్న బాబు అప్పటికి. సో అప్పుడు నేను తనకి అంటే నాకు తెలిసిన వాళ్ళకి చెప్తూ ఉండేదాన్ని, మా ఫ్రెండ్ ఇలా చేస్తుంది అని చెప్పేసి. సో తను మిర్రర్స్ స్టిచ్ చేస్తూ స్టిచ్ చేస్తూ ఇంకా కంప్యూటర్ వర్క్ ఉంటుంది కదా, అది నేర్చుకుందనమాట. సో నేర్చుకున్నాక ఇంకా కొంచెం అంటే కొన్ని మనీ లోన్ తీసుకొచ్చి కంప్యూటర్ వర్క్ పెట్టుకొని ఇంకా అందరికీ నేను చెప్పాను కదా ఫాస్ట్గా మాట్లాడడం రావాలి అందరితో, ఎలా అంటే వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఈ డిజైన్ బాగుంటుంది ఇది ఇలా అని చెప్పేసి. సో అలా కన్విన్స్ చేయడం రావాలి, కొంచెం ఫ్రీ అప్ అయి ఉండాలి అందరితో. సో అలా ఉంటే ఏంటంటే మనకి బిజినెస్ అనేది హ్యాపీగా సాగుతూ ఉంటుందన్నమాట. సో అలా తను కంప్యూటర్ వర్క్ నేర్చుకొని అండ్ అక్కడి నుంచి మళ్ళీ కోవిడ్ టైంలో బ్యూటీషియన్, అప్పుడు ఖాళీగా ఉంటారు కదా, సో బ్యూటీషియన్ నేర్చుకొని ఇప్పుడు తను బ్యూటీషియన్కి వెళ్తే 10,000 రెడీ చేయడానికి అలా వెళ్తే 10,000 20,000 ఇలా తీసుకుంటారనమాట. సో ఇప్పుడు హ్యాపీగా తను ఇల్లు కట్టుకుంది అండ్ హ్యాపీగా ఉందన్నమాట. సో ఏంటి అంటే ఫస్ట్ మనం చేసే వర్క్ క్లారిటీగా నేర్చుకొని అండ్ 10 మందికి మనం ఇది చేస్తున్నామని చెప్పినాం అనుకో, ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు మన దగ్గరికి. సో ఫస్ట్ మనకేమీ రాదు, ఇంట్లోనే ఉన్నాం, మేము ఏం చెయ్యలేము, ఇది పక్కకు పెట్టేసేయండి. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటుంది, నాకు ప్రతి మనిషికి ఏదో ఒకటి వచ్చే ఉంటుంది కదా, సో నాకు దీని మీద గ్రిప్ ఉంది, ఇది చేయాలనుకుంటున్నాను. సో కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది అవుతుంది, అందరూ ఊరికేనే వచ్చేసారు కదా మన దగ్గరికి. సో మనం అటు ఇటు చెప్తూ ఉంటే మనకి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినవి ఉంటాయి కదా వర్క్స్ ఏదైనా, అది నీట్గా చేయాలి, కొంచెం రీజనబుల్ ప్రైసెస్ చెప్పాలన్నమాట.
తక్కువ కాస్ట్ ఒక 5 రూపీస్కి మనం తెచ్చామనుకో, ఒక 7 రూపీస్ అలా ఒకేసారి 10 రూపీస్ అలా అంటే వాళ్ళు తీసుకోరు. కొంచెం రీజనబుల్ ప్రైస్ అలా చెప్తూ ఉంటే వాళ్ళందరూ వస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే మంచిగా ఇంకా అందరూ మన దగ్గరకు వస్తున్నారు అంటాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ లాభం చూసుకొని అమ్మేయాలన్నమాట. సో అప్పుడు మనకి బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుందన్నమాట. నాకు తెలిసిన ఐడియాలు అండ్ నా చుట్టుపక్కల చేస్తున్న వర్క్స్ గురించి అయితే నేనైతే షేర్ చేశాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందనే అయితే నేనైతే అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. నాకు తెలిసినంత వరకు ఎంతో కొంత ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ పక్కన కూర్చోవడం ఆపేసి, అండ్ నేను ఇంట్లోనే ఉన్నాను నాకేమీ తెలియదు అనేది ఆపేసి, మా వాళ్ళు బయటికి వెళ్ళనియట్లేరు అనేది ఆపేసి, ఏదో ఒకటి మీకు వచ్చిన టాలెంట్ని యూజ్ చేయండి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.